Kothavalasa మండలం తల్లిపాలు అమృతంతో సమానం. ఐసిడిఎస్ ప్రాజెక్ట్ అధికారిణి are Umadevi. ICDS project వియంపేటలో ప్రపంచ తల్లిపాలు వారోత్సవాల్లో భాగంగా గర్భిణులకి, బాలింతలకు తల్లిపాలు ఆవశ్యకతపై అవగాహన కల్పించినట్టు సూపర్వైజర్ వెంకటలక్ష్మి తెలిపారు. పిఓ ఉమాదేవి మాట్లాడుతూ తల్లిపాలులో విటమిన్లు, ఖనిజ లవణాలను కలిగి ఉంటాయని, రోగనిరోధక శక్తిని కలిగిస్తాయని, తల్లిపాలు బిడ్డ పుట్టిన వెంటనే త్రాగించాలని, 6 నెలల వరకు తల్లిపాలు మాత్రమే త్రాగించాలని తెలిపారు. 2 సంవత్సరాల వరకు తల్లిపాలు త్రాగించాలని తెలిపారు. పిహెచ్ఎన్ జగదాంబ మాట్లాడుతూ తల్లిపాలు వలన పిల్లలలో శారీరక, మానసిక ఎదుగుదల తోడ్పడతాయని తెలిపారు. కార్యక్రమంలో sarpanch Pulibanti Jyothi, ACDPO Lakshmibai, ICDS supervisors K Ramanamma, K Venkatalakshmi, CH Nagamani, PHN Jagadamba, HV Padmavathi, health assistant Satyarao, ANM Lakshmi, ASHA worker Lakshmi Varalakshmi, anganwadi workers Tulasi Ramanamma, Satyalakshmi, Chellamayya, Chellayamma, Appadamma, నాయకులు నారాయణమ్మ తదితరులు పాల్గొన్నారు.
తల్లిపాలు అమృతంతో సమానం. తల్లిపాలు అమృతంతో సమానం. తల్లిపాలు వెలకట్టలేనివి. తల్లిపాలు వెలకట్టలేనివి. పుట్టిన గంటలోపే బిడ్డకు పాలు తాగించాలి. పుట్టిన గంటలోపే బిడ్డకు పాలు తాగించాలి. తల్లిపాలు ముద్దు, డబ్బా పాలు వద్దు. తల్లిపాలు ముద్దు, డబ్బా పాలు వద్దు.
గజవదన గణనాథ గజవదన వినాయక గజవదన గణనాథ గజవదన వినాయక సిద్ధి వినాయక శివతనయ.
3.3 kgs పుట్టారు. 3.
గజవదన వినాయక.
మహాలక్ష్మి కళ్యాణి కాత్యాయని కనక మహాలక్ష్మి భవబంధ ఆదిలక్ష్మి కళ్యాణి కాత్యాయని కనక మహాలక్ష్మి కళ్యాణి కాత్యాయని కనక మహాలక్ష్మి భవబంధ.
ఓకే, మీ పని చేయండి. మార్చాలి రమేష్, క్లారిటీ దొబ్బదు. నువ్వే ఫోన్ మార్చి.
అమ్మ, మీరు ఇది పట్టుకొని కుర్చీ వెళ్తేస్తారులే. కొంచెం అలా అలా కొంచెం అటు. అలాగా అలాగా అలాగా. అమ్మా, కొంచెం వెనక్కి అలాగా.
అందరికీ నమస్కారం అండి. మాది వియ్యంపేట ప్రాజెక్టు. వియ్యంపేట విలేజ్లో ఈరోజు తల్లిపాల వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు ప్రతి సంవత్సరం ఆగస్టు 1 నుంచి 7 వరకు జరుగుతాయి. ఇవి ఈ తల్లిపాలు త్రాగడం వల్ల పిల్లల్లో ఐక్యూ లెవెల్స్, వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. అయితే BPNI breast feeding network in India survey చేసింది ఏంటంటే, ప్రతి 4 ఏళ్లకు ఒకసారి ఒలింపిక్ గేమ్స్ జరుగుతూ ఉంటాయి. అందులో విన్నర్స్ ఎవరైతే గోల్డ్ మెడల్స్ సంపాదించారో వాళ్ళని సర్వే చేస్తే మేమందరం కూడా మొట్టమొదట తల్లిపాలు గంటలోపు తాగిన పిల్లలమని సర్వే తెలియజేసిందనమాట. Breast feeding promotion network in India వాళ్ళు అలా ఆ విధంగా తల్లిపాలు ఎవరైతే తాగుతారో వాళ్ళకి ఐక్యూ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. వాళ్ళు బలంగా వయసు తగ్గ ఎత్తు, వయసు తగ్గ బరువు పెరుగుతూ సమాజానికి మంచి పౌరులుగా తయారవుతారు. వాళ్ళు మంచి భవిష్యత్తు వాళ్ళకు ఉంటుంది. అభివృద్ధి పదంలో వాళ్ళు పయనిస్తూ ఉంటారు. ఈ కార్యక్రమంలో భాగంగా మా ఈ సెక్టారు మొత్తం మండలంలో 25 మంది గర్భిణీలు వచ్చారు. వాళ్ళందరికీ సీమంతాలు చేయడం జరిగింది.
తర్వాత సీమంతాలు నిర్వహిస్తూ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మా సిడిపో గారు, ఏసీడిపో గారు, ఈ విలేజ్ సర్పంచ్ గారు అందరూ కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
నా పేరు వెంకటలక్ష్మి. నేను వియ్యంపేట ప్రాజెక్టు వియ్యంపేట సూపర్వైజర్ అండి. ఈరోజు మా ప్రాజెక్టు తరపున వియ్యంపేట ప్రాజెక్టులో తల్లిపాల యొక్క ఆవశ్యకతను తెలుపుతూ, తల్లిపాలు ఇవ్వడం వల్ల పిల్లల యొక్క ఉజ్వలమైన భవిష్యత్తుకి పునాదిని ఏ విధంగా ఇవ్వాలని తెలియజేస్తూ, మండలంలో 25 మంది గర్భిణీ స్త్రీలకు ఘనంగా శ్రీమంతాలను చేస్తూ, తల్లిపాలు ఇవ్వడం వలన జీన్స్తో ఏ విధమైనటువంటి సంబంధం లేకుండా తల్లి తండ్రి కూడా పొట్టిగా ఉన్న నిరంతరము తల్లిపాలు ఇస్తూ పిల్లల్ని పెంచడం వలన వాళ్ళకి హైటు వెయిట్ అనేది చాలా ఎక్కువగా పెరిగి వాళ్ళు శారీరకంగా మానసికంగా కూడా మంచి ఎదుగుదలతో ఉండి వారి యొక్క ఉజ్వల భవిష్యత్తుకి పునాది వేసుకొని వాళ్ళు భవిష్యత్తులో ఒక కొంతమందిలో నిలబడి వాళ్ళు కొంతమందిలో నిలబడి వారి వెనక మరికొంతమందికి ఉపాధి అవకాశాలని కల్పించే దిశగా ఉంటారని తెలియజేయడం. అదేవిధంగా పుట్టిన వెంటనే పిల్లలకు ముర్రుపాలతో పాటు 6 నెలల వరకు తల్లిపాలును ఇస్తూ ఆ తర్వాత అనుబంధ ఆహారం మొదలుపెట్టి 2 సంవత్సరాల వరకు కూడా తల్లిపాలు ఇస్తూ ఉండడం వల్ల ఆ పిల్లలు తల్లిదండ్రులు ఇద్దరూ పొట్టిగా ఉన్న జీన్స్తో ఏ విధమైన సంబంధం లేకుండా ఆ పిల్లడు పొడవుగా పిల్లడు ఎదిగి తన యొక్క భవిష్యత్తుకు పునాది వేసుకోవడానికి అవకాశము ఉంటుంది.